అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు గోల్కొండలో ఎక్కిన నేను ఆ ఒక్క రైలు కూతకు భుజాలెగరేశాను. మహా చికాకు పడిపోయి గోల్కొండకు ఎయిర్ కండిషన్ భోగి పెట్టెను రైల్వే వాళ్లను. ఎక్కిన పెట్టెలో పనిచేయని కుప్పలు కుప్పలుగా ఏ పని లేకుండా తిరుగుతున్నట్లుగా ఉన్న జనాన్ని తిట్టిపోస్తున్నాను. హాయిగా గోల లేకుండా కూర్చుందాం అని అన్నా మొదటి తరగతిలో సీటు దొరికి చావలేదు. నేను చెప్తూనే ఉన్నాను ఈ బండికి వద్దండి అని. వింటేనా అనుభవించండి. నా భార్య ఉవాచ. ఆడవాళ్లకు సన్నాయి నొక్కులు, ఛాన్స్ దొరకాలే కానీ వదిలిపెట్టే అవకాశం ఇవ్వరు. ఈ బండికి వెళ్ళకపోతే ఈ ఎండలో ఆ బస్సులో పడి నాలుగు గంటల ప్రయాణం చేస్తామా? ఒళ్ళు హోనమైపోతుంది. ఎలా లేదన్నా ఐదింటికల్లా వేణుగోపాల్ ఇంట్లో ఉండాలి. పెళ్ళి ఏడు గంటలకి. రెండు గంటల ముందన్నా వెళ్ళకపోతే వాడెలా తిట్టిపోస్తాడో నీకు తెలుసు కదా, పెట్టె తీసి పైన పెడుతూ అన్నారు. నిజమే అనుకోండి, కారైతే ఎంత బాగుండేదో అని అంది భార్యామణి. సడన్గా మన కారు డ్రైవర్కి కడుపు నొప్పి వస్తుందని నేను మాత్రం కలగన్నానా? ఓ గంట ముందు తెలిసినా ఏ స్నేహితుడికైనా ఫోన్ చేసి వాళ్ళ డ్రైవర్ని పిలిపించమనేవాణ్ణి కదా. నాకంత దూరం డ్రైవ్ చేయటం మహా చికాకు బాబు. ఆహా, బద్ధకమని చెప్పరాదు అని అంది మా ఆవిడ ముఖం పక్కకు తిప్పుకుంటూ. నేను సీటు మీద ఇబ్బందిగా కదిలాను. ఇది నయమేలే, కాస్త క్వశ్చనన్నా ఏడ్చింది. నాకు బద్ధకమనేశావు, కానీ అంతసేపు కళ్ళార్పకుండా రోడ్ల మీదకు చూస్తూ కూర్చోవటం నా తరం కాదు అని అన్నారు. మరీ షోకులు, ఏం చేస్తాం కానియండి అని అంది. రైలింజిన్ కోత వేసింది. గార్డు విజిల్ ఊదాడు. ప్లాట్ఫామ్ మీద జనం అడ్డంగా అర్థం కానట్లుగా పరిగెడుతున్నారు. చెమటలు కారుస్తున్న శరీరాలకు సేద తీరుస్తున్నట్లుగా బండి కదలటంతో పెట్టెలోకి గాలొచ్చి హాయిగా ఉంది. అప్పుడే నేను ఉలిక్కి పడేలా ఎదురుగా కూర్చొని ఉన్న ఒక స్త్రీ నన్నే కళ్ళు పెద్దవి చేసుకుని విచిత్రంగా చూస్తూ కనపడింది. ఒకరి కళ్ళలోకి ఒకళ్ళలా చూస్తూనే కొద్దిసేపు ఉండిపోయాం. రెండు ప్లాట్ఫామ్స్ వదిలేసి రైలు నిలయం కూడా దాటి వెళ్ళిపోతుంది. శ్రీమతి సికింద్రాబాద్లో కొన్న తెలుగు పత్రికను తెరిచింది. మీ పేరు శకుంతల గారు కదూ అని అడిగాను. అవును. మీరు హైదరాబాద్లో ఉంటున్నారా? మీరు? లేదు, ఆలేరులో ఉంటున్నాం. అమ్మా నాన్న హైదరాబాద్లో ఉంటున్నారు సమాధానం ఇచ్చిందామే. ఆలేరంటే మీ భర్త గారికి అక్కడ ఉద్యోగం అన్నమాట అని అన్నారు. నాకే అక్కడ ఉద్యోగం, చాలా అసహనంగా అటు ఇటు కదులుతూ అంది. అది గమనించి మాట మారుస్తున్నట్లు, ఈమె నా భార్యామణి అరుంధతి, వీరు శకుంతల గారు, నాకు పరిచయం అని అన్నారు. వాళ్ళిద్దరూ ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకున్నారు. ఆ చూపులు నాకు చాలా విచిత్రంగా ఉన్నట్లుగా అనిపించాయి. అరుంధతి మా ఇద్దరిని పట్టి పట్టి చూస్తుంది.
ఎప్పుడూ తనకు పరిచయం లేని స్త్రీ పూర్వపరాలు మరీ మరీ కనుక్కుంటున్నారంటే ఆమె చాలా పరిచయస్తురాలై ఉండాలి అని అనుకుంటూ ఉంది. శకుంతల అందగత్తే, నా కళ్ళకైతే అందగత్తెల్లో అందగత్తే. ఐదడుగుల ఐదంగుళాల పొడవుంది. ఎర్రటి ఎరుపు రంగులో కొనతేలిన ముక్కుతో, విశాలమైన కళ్ళతో, పెద్ద తలకట్టుతో అందంగా ఉంది. బ్రహ్మకొకసారి మనసు దగ్గర పెట్టుకుని బొమ్మలు చేస్తూ ఉంటాడు. అలా తక్కువసార్లు చేసిన బొమ్మల్లో శకుంతల ప్రథమ స్థానంలో ఉంటుంది. పెళ్లి చూపుల నడుమ సిగ్గుగా తల వంచుకొని అలవోకగా నా వంక చూసినప్పుడు ఆ కళ్ళల్లో నుండి వెలువడిన చూపుల బాణాలు నన్ను తాకి స్వర్గంలో తిప్పాయి. అందుకే వాళ్ళ ఆర్థిక పరిస్థితిని నేను చూడలేదు, వాళ్ళ నాన్న ఉద్యోగం చూడలేదు. ఇక ఆమెకు పెళ్లి కావలసిన ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారని, చదువులో ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారని, వాళ్ళ ఖర్చులతో సతమతమవుతూ నాకేమీ పెట్టలేరు అని కూడా నేను చూడలేదు. ఆ క్షణాన అంతస్తు నాకు గుర్తు రాలేదు, నా బంగళా నాకు గుర్తు రాలేదు, మా కార్లు నాకు గుర్తులేవు. మా నాన్న సంపాదిస్తున్న లక్షలకు లక్షల డబ్బులు ఆ క్షణంలో నాకు గుర్తు రాలేదు. సర్వం మరిచి నేను శకుంతలను తప్ప ఈ ప్రపంచంలో మరెవరిని పెళ్లి చేసుకోను అని నేనన్నప్పుడు మా అమ్మ నాన్న నవ్వేశారు. గుడ్, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు పొందే సుఖం మేము మెచ్చిన అమ్మాయి తెచ్చే డబ్బుతో పొందలేవు, మనకున్నది చాలు, గోయెహెడ్ అని అన్నారు నాన్న. ఇక మా అమ్మాయితే సరే సరే, నీ కష్టైశ్వర్యాలు ఆ అమ్మాయేరా నాన్న అని అంది. టికెట్ ప్లీజ్ గొలుసులాగి రైలు ఆపినట్లు టికెట్ కలెక్టర్ నా గతపు ఆలోచనలకు కత్తెరలు వేసి నన్ను రైల్లోకి లాగాడు. కొద్దిసేపటికి అంతా అయిపోయింది. మళ్ళీ గతంలోకి జారుకున్నాను. ఇక లగ్నాలు పెట్టుకోవటమే ఆలస్యం అని అనుకున్న సమయంలో ఈ సంబంధం ఆ అమ్మాయికి ఇష్టం లేదు అనే వార్త నన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది, చికాకు కలిగించింది, అంతులేని అయోమయంలో పడేసింది. ఎందుకని నేను నచ్చలేదటనా అడిగాను మధ్యవర్తిని. ఈ ప్రపంచంలో నిన్ను చూసిన ఏ అమ్మాయి ఆ మాట అనగలుగుతుంది? అది కాదు, కానీ అసలు కారణం తెలియటం లేదు అని అన్నాడు మధ్యవర్తి. అమ్మా నాన్న, నేను భోజనాల దగ్గర కూర్చొని ఉన్నప్పుడు ఈ విషయమే చర్చకొచ్చింది. మేమొకటే అనుకున్నాం, ఆ అమ్మాయి ఇప్పటికే ఎవరినో ప్రేమించుండాలి, అందుకే ఇలా జరిగిందని. తర్వాత అమ్మ నిర్లిప్తంగా అంది, పోనీలేరా, పెద్దల బలవంతంతో ఈ పెళ్లి జరిపినా అది నిజమైతే మీరు సుఖంగా ఉండగలుగుతారా? నీకు నచ్చిన అమ్మాయి నీకు దక్కకపోవటం నీ దురదృష్టమే, కానీ ఇప్పుడు నువ్వు అదృష్టవంతుడుగానే భావించు అని అంది. అంతిష్టం లేనిదే పెళ్లి చూపులకు ఎందుకు కూర్చోవాలి? కూర్చున్న అంత చక్కగా ఎందుకు అలంకరించుకోవాలట? అలంకరించుకున్నదే పో, ఆ ఎర్రటి పెదాల మీద అంత చక్కటి చిరునవ్వెందుకు ఆమెకు వచ్చిందట? ఛీ, ఆడవాళ్లను నమ్మకూడదు కసిగా అనుకున్నాను. సరిగ్గా ఆనాటికి పది సంవత్సరాల తర్వాత ఈనాడు తిరిగి దర్శనమిచ్చింది.
శకుంతల నేను మర్చిపోలేని రూపం తిరిగి నా కళ్ళ ముందు తళుక్కుమంది. ఈ రోజునైతే ఆ ముఖంలో అప్పటి మెరుపు లేదు, ఆ కళ్ళల్లో అప్పటి వెలుగు లేదు, ఆ పెదవుల మీద అప్పటి చిరునవ్వు లేదు. ఆ ప్రేమించినవాడు నాలుగు రోజులు మురిపించి మాయ చేసి మోసం చేసి పారిపోలేదు కదా. ఏమో కుంగి కుసించిపోయినట్లుగా ఆ శరీరం ఎందుకలా అయింది? ఆ కళ్ళ చుట్టూ నల్లటి గీతలేమిటి? అవును, ఇందాకటి నేను గమనించలేదు. ఆ నుదుటిన కుంకుమబొట్టు బదులుగా చిన్న స్టిక్కర్ లాంటిది ఉందేంటి? చటుక్కున ఆమె చేతుల వంక చూశాను, మెడ వంక చూశాను. అలా విభ్రాంతిగా చూస్తూనే ఉండిపోయాను. ఇందాక మీ భర్త ఆలేరులో పనిచేస్తున్నారా అన్నప్పుడే ఆమె ముఖం తెల్లగా పాలిపోవటం గుర్తుకొచ్చింది. నా ఊహ నిజం కాకుండా చెయ్యి భగవంతుడా అని వెయ్యి దేవుళ్ళకి మనసులోనే మొక్కుకున్నాను. పది సంవత్సరాల క్రితం తన మీద నేను ఏర్పరచుకున్న కసి కూడా మర్చిపోయాను. అంత అందమైన శకుంతలను భర్తృహీనంగా చూడలేను. పెద్ద శబ్దంతో రైలు బీబీనగర్ స్టేషన్ దాటుతుంది. శూన్యంలోకి చూస్తున్నట్లు ఆమె ముఖంలోకి చూస్తూ ఉండిపోయాను. కొన్ని నిమిషాల వరకు నా నా చూపులకు నా భార్యామణి చాలా ఇబ్బందిగా అటూ ఇటూ కదలటం నేను గమనించాను. కానీ నా కళ్ళు, నా మనస్సు శకుంతలను దాటి బయటికి రావటం లేదు. అది ఎలా జరిగింది అని అడిగాను. ఏది? ప్రశ్నించిందామె. అదే మీ వారు పోవటం. వారికి కాలం తీరింది, వెళ్ళిపోయారు, చాలా నిర్లిప్తంగా అంది. ప్రయాణికులు ఎవరి స్టేషన్లో వాళ్ళు దిగిపోతారు. ఆయన దిగవలసిన ఊరు ముందే వచ్చింది అంతే. ఆమె చెప్పిన తీరుకు నా గొంతు తడారిపోయింది. ఆ విషయం కదిలించినప్పుడు ఆమెలో ఎలాంటి ఉద్విగ్నత లేదు, ఎలాంటి దుఃఖము, అసలు ఎలాంటి ప్రకంపన ఉన్నట్లుగా అనిపించలేదు. భోజనం ఎందుకు చేయలేదంటే ఆకలి లేదు అన్నంత తేలికగా చెప్పింది. అంటే తనని తాను ఎంతగానో నిగ్రహించుకుందన్నమాట. పోతున్న రైలు మోత నాకు వినపడటం లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటున్నారు. తోటి ప్రయాణికుల మాటలు వినపడటం లేదు. భగవంతుడా, ఇంత అందమైన శకుంతలను సృష్టించిన నువ్వే ఆమెకు అంత దుఃఖాన్ని కూడా ఎందుకు కలిగించావయ్యా? సారీ, నాకు చాలా బాధగా ఉంది. I'm sorry అని అన్నారు. మీ బాధ నాకు ఉపశమనం కలిగిస్తుంది అని నేను అనుకోను. ఎవరి జీవితాలు ఎలా వెళ్ళిపోవాల్సి ఉంటే అలాగే వెళ్ళిపోతాయి. ఒకళ్ళ గురించి ఒకళ్ళు బాధపడే ఆవశ్యకత ఎవరికీ ఉండదు. మనం బాధ్యులమా? మన చేతుల్లో ఉందా ఇదంతా? సర్వం త్యజించిన దానిలా చాలా ఉదారంగా మాట్లాడుతుంది శకుంతల. మా ఆవిడ ఫ్లాస్క్ తీసింది.
కప్పులో కాఫీ వంచి మీరు తాగుతారా అని అంది నా వంక చూస్తూ. ఇవ్వు, శకుంతల గారికి కూడా ఇవ్వు అని అన్నాను. నాకు వద్దండి, నాకు కాఫీ అలవాటు లేదు అని చెప్పిందామె. మావిడ ఏమీ మాట్లాడలేదు. మౌనంగా నా భార్య చేతిలో నుండి కాఫీ కప్పు అందుకొని చిన్నగా తాగుతున్నాను. ఆమె నన్ను నిరాకరించటానికి కారణం మేము ఊహించిందై ఉండవచ్చు, ఒకవేళ ఉండకపోవచ్చు. అదేమైనా సరే తన వలన ఆమె ఏమి కోల్పోయిందో, ఎంత నష్టపోయిందో, జీవిత భాగస్వామిని ఎలా చేతులారా తుంచేసుకుందో ఇప్పుడు అర్థమై ఉంటుంది. భర్త బతికుండగా కాకపోయినా ఆ తర్వాతైనా నేను గుర్తొచ్చి ఉండవచ్చు. తను చేసిన పొరపాటును మన్నన చేసుకుంటూ ఉండవచ్చు. కాదు, ఈ క్షణాన నన్ను చూసినప్పుడైనా సరే గతమంతా మనసు తెర మీద కదిలి పశ్చాత్తాపడుతూ ఉండాలి. మావిడ తిరిగి పుస్తక పఠనంలో పడింది. ఆమె నిజంగా చదువుతుందో లేక చూపుల్ని మాత్రం పుస్తకం మీద కేంద్రీకరించి చెవుల్ని మా వైపు గురిపెట్టి ఉంచిందో ఆ భగవంతుడికే తెలియాలి. ఒకవేళ ఆమె అలా చేసినా దాన్ని తప్పు పట్టాల్సిన అవసరమే లేదు. ఏ స్త్రీ అయినా సరే భర్తను ఇలాంటి పరిస్థితుల్లో ఇలాగే గమనిస్తూ ఉంటుంది. ఏదేమైనా సరే ఆ క్షణాన నా శ్రీమతిని నేను పట్టించుకోలేదు. తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన ఆగత్యమూ లేదు. సో తడబడుతున్నట్లుగా ఆగాను. మీరానాడు తీసుకున్న నిర్ణయం ఎంత అనర్థానికి గురైందో గుర్తించారా అని అన్నాను. క్షణం పాటు నేను తప్పుగా మాట్లాడుతున్నాను అని అనిపించింది. కానీ మనిషిలోని బలహీనత ఒక్కొక్కసారి తన మాట్లాడే మాటల్లోని తప్పొప్పులను గమనించదు కదా. నేను మనిషినే. మనసు అట్టడుగు పొరల్లో ఇంకా పేరుకుపోయి ఉన్నా నన్ను కాదన్నది అనే నిజం నా మౌనంగా ఉండనివ్వకుండా చేసిందామే. తప్పు నువ్వు ఎప్పటికైనా తెలుసుకుని ఉంటే నాకదే ఆనందం. నా నుదుటిన ఇలా రాసున్నప్పుడు ఆయన కాకపోతే మరొకరికైనా అదే శాపం కదా. చాలా పేలవంగా నవ్వింది. నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. ఒక్కసారిగా ఏదో భయంకరమైన నిజం లాగి వదిలినట్లుగా అనిపించింది. శరీరమంతా చెమటలు పట్టసాగాయి. అంటే ఆ మృత్యువు నన్నైనా కబళించి ఉండేదా? అదేనా ఆమె మాటల్లోని అర్థం? నా అవస్థను చూసి మరోసారి ఆమె నవ్వినట్లయింది. నోరు తెరవలేదు. అంతగా కట్టేసింది ఆమె నా పెదవులను. మనసంతా చంచలమైన ఆలోచనలతో సతమతమైపోతూ చాలాసేపు అలాగే మౌనంగా ఉండిపోయాను. చిన్న ముళ్ళ కంపను తీసేసే ప్రయత్నంలో పెద్ద తోనెతెట్టనే కదిలించేశాను. కానీ ఇంత మానసిక ఆందోళనకు గురి చేసిన ఆమె సమాధానం నా గుండె లోతుల్లో నుంచి పుట్టుకొచ్చిన ఆ కోరికను అణగ దొక్కలేకపోతుంది. నన్ను నేను కంట్రోల్ చేసుకోక తప్పదు. రైలు భువనగిరి స్టేషన్ని వదులుతూ ఉండటంతో నా ఆదుర్త మరింత ఎక్కువైంది.
అక్కడికి ఆలేరు ప్రయాణం మరికొన్ని నిమిషాలు మాత్రమే. ఆలేరు వచ్చేస్తుంది. ఆమె దిగిపోతుంది. ఆమె తిరిగిక కనపడకపోవచ్చు. అప్పుడిక జీవితంలో నా ప్రశ్నకు నేను సమాధానం పొందే అవకాశమే లేదు. ఓహో, ఆమెను వదిలిపెట్టకూడదు. ఆమె నన్ను ఏ కారణంతో నిరాకరించింది? అది ఎలాంటి కారణమైనా సరే ఆ కారణం నేను వింటే ఇక ఆ విషయం నాలో శేష ప్రశ్నగా మిగిలే అవకాశమే లేదు. నన్ను నిరాకరించడానికి కారణం ఆమెలోని తప్పేనా, లేక ఆమె నాలో చూసిన తప్ప? నా భార్య కాఫీ తాగిన కప్పులను తీసుకుని కడిగేందుకు వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళింది. నేను ప్రశ్న అడుగుతాను, మీరు సమాధానం చెప్పాలి అని అన్నాను. శకుంతల నా వంక సాలోచనగా చూసి అడగండి అని అంది. ఓకే, ఇందాక మీ మాటల్లో నాకు మంచి జరిగిందనే అనుకుందాం. కానీ మీ వాళ్ళు ఇష్టం తెలిపిన తర్వాత తిరిగి మీ అభిప్రాయాన్ని మార్చుకొని నన్ను నిరాకరించాల్సిన అవసరం ఎందుకు కలిగింది? సమాధానం సూటిగా చెప్పండి. వినాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. అడగవలసినది అంతా అడిగిన తర్వాత చాలా హాయిగా శ్వాస పీల్చుకున్నాను. ఆమె క్షణం కూడా ఆలస్యం చేయలేదు. నుదుటి రాతను ఎవరు తప్పించగలరు అని అంది నిర్లిప్తంగా. అది నా ప్రశ్నకు సమాధానం కాదు అని అన్నాను. కొన్ని ప్రశ్నలు ప్రశ్నలుగానే ఉంటేనే అందంగా ఉంటాయేమో అని అంది నవ్వుతూ. కానీ మీ ఉద్దేశం విని నేను ఎంతగా బాధపడ్డానో మీకు తెలుసా? ఆమె కొద్ది క్షణాలాగి, మీరెంత బాధపడ్డారో నేను ఊహించగలను. కానీ అలా చెప్పటానికి నేనెంత గుండె నిబ్బరం చేసుకున్నానో మీరు ఊహించలేరు అని అంది. ఇంతలో నా భార్య వచ్చింది. మేము మౌనంగా కూర్చొనే ఉన్నాము. ఎక్కినప్పుడు చికాకు పడ్డా ఆ పెట్టెలో మరింతమంది గుంపులు గుంపులుగా ఎక్కినా కూడా నాకేమాత్రమూ ఇబ్బంది అనిపించలేదు. మోడుబారిన చెట్ల నడుమున తీగలా కనిపించిన శకుంతల నన్ను మరో ప్రపంచంలో పడేసింది. కానీ ఆ లత కూడా ఎవరికీ పనికిరాని, ఎందుకు పనికిరాని పిచ్చాకుల తీగలా బతుకుతుంది అని తెలిసినప్పుడు ఈ ప్రపంచంలో నేను బాధపడినంతగా మరెవరూ బాధపడి ఉండరు. ఇంకా ఎంతసేపు కూర్చోవాలండి అని అడిగింది నా భార్య అరుంధతి. ఆలేరు జనగాం ఖాజీపేట అని అన్నాను. ఆలేరు అని అంటూ జీవితంలో మరోసారి చూడలేని శకుంతల వైపు చూశాను. మహా అయితే ఇంకో పది నిమిషాలు అలా నా ఎదురుగా కూర్చొని ఉంటుంది. ఈ కొద్ది సమయంలోనే నేను శకుంతల నుండి నా ప్రశ్నకు సమాధానం ఎలాగైనా సరే సమాధానం రాబట్టాలి. ఏం చేస్తున్నారు మీరక్కడా అని అడిగాను మళ్ళీ. విద్యాశాఖ బడిలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఎన్నాళ్ల నుండి? ఎనిమిది సంవత్సరాలైంది.
అంటే? వింతగా చూస్తూ ముందుకు వంగాను నేను. పెళ్ళైన ఆరు నెలలకే నేను విధవనయ్యాను. తర్వాత ఆరు నెలలకి తల్లినయ్యాను. ఆమె తల వంచుకునే సమాధానం చెప్పింది. నేను నా తలను వెనక్కి చక్కగా ఆంచి కళ్ళు మూసుకున్నాను. అప్పట్నుంచి ఆలేరేనా అని అన్నాను. ఆమె చిన్నగా నవ్వింది. ఘనాపూర్లో స్కూల్ జీవితం ప్రారంభమైంది. ఆ తర్వాత జనగాం వచ్చాను. ఆ పైన ఆలేరు, బహుశా కొన్నాళ్లకు భువనగిరి, మరికొంతకాలానికి హైదరాబాద్. ప్రభుత్వంతో పనులు కదండి, నత్తనడక అని అంది. మీకు అబ్బాయా అమ్మాయా? గర్వంగా చెప్పుకోవాలంటే వంశోద్ధారకుడు. మా అమ్మ దగ్గర ఉంటాడు. నేనే శని ఆదివారాలలో వెళ్ళొస్తూ ఉంటాను. నేను చాలా హాయిగానే ఉన్నాను అని అన్నట్లుగా నాకు కనపడాలని ఆమె ఉద్దేశమై ఉండొచ్చు. నవ్వింది. చాలా ఇబ్బంది కదూ అని అన్నాను ఆమె నవ్వును కొట్టేస్తున్నట్లుగా. అలాంటి జీవితానికి అలవాటు పడిన తర్వాత ఏ ఇబ్బంది కనపడదు అని అంది శకుంతల. మామూలు మనిషి కాదేమో అని అనిపించింది నాకు. ఆమెను దేవుడు ఎటువంటి ఆటుపోట్లకైనా తట్టుకునే స్థితికి చేర్చాడు. నా శ్రీమతి చేతిలో చదివే పుస్తకం ఎప్పటికీ పూర్తి కాదు. రైలు అదే పనిగా పరిగెడుతూనే ఉంది. కిటికీలో నుంచి పరిసరాలను తొంగి చూసిన శకుంతల పైన పెట్టెను చేతి పట్టా సంచిని కిందకి దింపుతున్నప్పుడు రైలు నడకలో వేగం తగ్గటం, ఆ పైన రాబోయే ఆలేరు స్టేషన్ ఔటర్ సిగ్నల్ దాటటం ఒకేసారి జరిగాయి. నేను ఉలిక్కి పడేలా. నా పరిధి నిమిషాల్లో నుండి సెకండ్లోకి జారిపోతుంది. నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు. ఆమెను చూస్తూ చాలా నిస్సహాయంగా అన్నాను. ఆ సమయంలో ఆమె నుండి సమాధానం పొందలేని నా చేతకాని తనం మీద నాకే జాలేస్తుంది. పైనుంచి దించిన సంచిని అప్పటి వరకు తను కూర్చున్న సీటు మీద పెట్టి నా వైపుకు మెడతిప్పి చిన్నగా నవ్వి ఊరుకుంది. ఆ నవ్వు నాలోని ఆవేశం మీద నీళ్లు చల్లుతున్న ప్రయత్నంలా అనిపించింది. రైల్వే స్టేషన్ లోపలికొచ్చేసింది. దాని నడక వేగం మరింతగా తగ్గిపోయింది. ఆమె సంచిని చేతిలో పట్టుకొని వస్తానండి అని అంటూ మా ఇద్దరికీ నమస్కారాలు పెట్టి నడుస్తూ ఉంటే నేను లేచాను ఆమెను అనుసరిస్తున్నట్లుగా. ఆదుర్దాగా నా భార్య నా చేతి మీద తన చేతిని వేసింది. అయినా నేను పట్టించుకోలేదు. ముందుకే అడిగేశాను. నాలుగడుగులు వేసిన తర్వాత ముందుగా నేను అడిగింది చెప్పరా అని. ఆమె వెనక్కి తిరిగి పక్కున నవ్వింది. మీ ముక్కు మీద ఉన్న చిన్న పుట్టుమచ్చ నాకు చాలా వికారంగా కనిపించింది. అందుకే కాదన్నాను. ముందుకు అడుగులు వేస్తూనే తన వెనక్కి తిప్పి తన విశాలమైన కళ్ళను మరింత విశాలం చేస్తూ చిలిపిగా నవ్వింది. ఆ నవ్వులో ఎంత మెరుపున్నా నాకు కోపమాగలేదు. నాన్సెన్స్ అని అంటూ విసురుగా ఆమె చెయ్యి పట్టుకొని ఆపబోయాను.
కానీ నేను జీవితంలో నేర్చుకున్న సభ్యత సంస్కారం నా చేతుల్ని కట్టేశాయి. ఆమె రైలు పెట్టెలో నుండి అక్కడ దిగవలసిన వాళ్ళంతా దిగిన తర్వాత చివరికి దిగింది. నేను తలుపు దగ్గరే దిగుదామా అన్నట్లుగా నిలబడే ఉన్నాను. ఇదే ఆఖరి అవకాశం. నాకు కోపం పోగొట్టుకోలేను. అరచి ఆమె నుంచి సమాధానం పొందలేను. తిట్టి సమాధానం రాబట్టలేను. ఓ స్త్రీ ముందు ఓడిపోతున్నానేమో అని అనిపించగానే దుఃఖం వచ్చింది. ప్లీజ్ చెప్పు శకుంతల, ప్లీజ్ అన్నాను. గార్డు విజిల్ ఊదాడు. ఆ కారణం విని మీరు పొందే ఆనందం ఏమిటి అని అడిగిందామె. రైలు ఇంజిన్ కూసింది. నా తప్పేమీ లేకపోతే నాకు అదే తృప్తి అని అన్నాను. ఆ తృప్తి జీవితానికి సంతోషాన్ని కలిగిస్తుంది అని అనుకుంటే సరే, అలాగే చెప్తాను వినండి. Thank you, thank you Shakuntala, చెప్పు. ఆ రోజుల్లో ఓ రాత్రి నేను రహస్య సంభాషణ వినటం తటస్థించింది. చిన్నప్పుడు ఎవరో ఓ గొప్ప వ్యక్తి నేను వివాహమైన కొద్ది రోజులకే విధవనవుతాను అని చెప్పాడట. మా వాళ్ళు బాధతో తర్జన భర్జన పడసాగారు. నాకెంతగానో నచ్చిన మీకు భార్యని మీ జీవితంతో ఆటలాడుకోవాలి అని అనుకోవటం లేదు. నాకు వ్యధ కలిగించింది. అందుకే నేను అసలు వివాహమే చేసుకోకూడదు అని అనుకున్నాను అని అందామె. కదిలిన రైలు కంటే వేగంగా నడుస్తున్నట్లుగా అనిపించింది నాకు.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.